Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hey guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hello guys, ఈ thumbnail చూస్తాను మీకు అర్థమైపోయింటుంది ఎందుకు మా అమ్మ సడన్గా ఇంటికి వచ్చిందంటే హెల్త్ బాగాలేదు, అందువల్ల ఇంటికి వచ్చేసింది. పెద్ద ఎక్కువ రోజులు ఏం కాలేదు, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయింది అంతేనా. టూ డేస్ బ్యాక్ కాల్ చేసి మా హెల్త్ బాగాలేదంటే సరేను నేను ఎక్కడికైనా హెల్త్ కానీ బాగా అవేట్గా ఉంటే చూపించుకొని ఎక్కడైనా ఉంటే లేదంటే ఇంటికి వచ్చేస్తాను. సరేలే వన్ డే హాస్పిటల్లోనే ఉండింది. ఆ తర్వాత మరుసటి రోజు నేను ఎందుకులే అలానే ఉన్నది అంటే కోవిడ్ వాళ్ళతో చెప్పేసి సెటన్ వాళ్ళతో తర్వాత ఇంటికి వచ్చేసింది. ఒకటి ఇంటికి వచ్చినందుకేమో హ్యాపీ, తర్వాత హెల్త్ బాగాలేనందుకు అది కూడా బాధగానే ఉంది. అంటే ఏం బాగాలేదంటే మా అమ్మకి బీపీ కొద్దిగా డౌన్ అయిపోయింది, అలానే వాయువు ఉన్నది, అందువల్ల ఇక్కడ ఈ చెవు నుంచి కొద్దిగా కన్ను ఈ చెంప కొద్దిగా అలా వెళ్ళిపోయింది, అలా వచ్చింది. అందువల్ల అక్కడంటే వాతావరణం కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది సెట్ కాదు. అందుకని సరేలే ఇక్కడికి వచ్చి చూపించుకొని మళ్ళీ కాబట్టి బాగుంటే మళ్ళీ వెళ్దువు అని చెప్పేసి అందుకని సడన్గా వచ్చేసింది ఇంటికి.
ఇదో ఎత్తుకమ్మ ఎత్తుకమ్మ వచ్చినావు రాత్రి ఏం తీసుకున్నావాడా అంగడి కాడ? నేను నిద్రపోతున్నా.
లగేజ్ ఆడ పెట్టినారా?
ఎవరు
ఎంత ఇచ్చినారా?
ఆ బాటిల్ పోయి పారేసాను ఎందుకు తెచ్చింది ఇంట్లోకి?
ఆయన అన్న అడిగితే
ఏం చెప్పాడు?
ఏ నువ్వే వచ్చినా?
అదిగో
పాల్సంటే పక్క అందుకు
అని డాక్టర్ దేవుడు కదా.
దాంట్లో లేదు, ఏం కాదు మందు తిను బాగుంటుంది అని అన్నారా. నేను ఆడ మందులు కాదు నయం అవుతుందో కాదు నేను.
వచ్చేమని
ఆడ ఛార్జింగ్ లేదు చేయలే అని చెప్పు.
చిన్న ఫోన్ ఛార్జింగ్ లేదు, దీని ఛార్జింగ్ లేదు, రెండు ఛార్జింగ్ లేవు.
నేను ఛార్జింగ్ దాంట్లో పెట్టుకోవచ్చుంటా.
బండిలో పెట్టుకొని వచ్చినాడు. ఇప్పుడు ఇంట్లోకి వస్తుంది, కాళ్ళు నీళ్ళు పోస్తుంది.
ఛార్జింగ్ లేకమ్మా ఇలా చేద్దాం.
ఖచ్చితంగా తీసేస్తా.
తెస్తానా
ఇంకా
తెస్తానా?
ఇంకా ఊరు వచ్చాడు.
ఏడ
బస్సు పోతాడంట
ఎవరు పోయేదే?
దొరలు శివమామ, అందుకని వాళ్ళ బడిగా పోదాంలే అని అంటున్నాడు. అది అది ఇడ్లీ తినేసి వచ్చేటప్పుడు ఇప్పుడే వచ్చింది. ఇంకా దూరపోతున్నాడు.
మా బావ మా అక్క లైన్ కలిపి మాట్లాడుతూ ఉన్నారు, ఇంటికి వచ్చినారా లేదా అని. సరే అని ఇప్పుడే వచ్చినా నేను మాట్లాడుతూ ఉన్నారు.
బండ వచ్చి సగం బ్రేక్ అయిపోయింది. ఏమి ఇలా ఒక్క నీళ్ళు బాటిల్ ఇచ్చినారంట, ఇంకేమి ఇలా
ఎయిర్ ఇండియాలో ఇచ్చారు కదమ్మా
ఇలా తీసేసినారంట ఇప్పుడు.
ఇప్పుడా? నేను వచ్చినప్పుడు అన్ని ఇచ్చినారు కదా.
ఇలా సరే మనం మళ్ళీ చేస్తాను.
బాగా పువ్వులు బాగా తీసారు. పువ్వులు మూడో నాలుగో తినే పెద్దటి మా పక్కన ఆరున్నర వెళ్ళిపోయేవాడికి. బాగుంది అయితే లైట్లు. అబ్బా ఆయన ఏందో నా ఏదో దాంట్లో
నువ్వు కూడా ఇంకా కోవిడ్ పోతున్నట్టేనా? అంతే కదా.
అంతే రా.
పోవాల్సిందే.
నువ్వేం చేస్తున్నావా? మా అమ్మ చేతలు పప్పు అన్నా.
లేడాడా ఏడు ఏడు మరి ప్లేట్ కాడా
మా అమ్మ నేను కూర్చుంటే కానీ
కొడక ఏమే కానీ అసలు దాంట్లో ఖర్జూర ప్యాకెట్లు ఏ ఉన్నా అక్కడ అన్ని పెరిగి ఆడేసుకుంటున్నారు. వీళ్ళ తాడ్లు వైర్లు కట్టుకుంటారు, గుడ్లు ఆరేసుకుంటారు, తాడ్లు అంట, క్రీములు అంట. అబ్బా అవన్నీ అటు వరచు మళ్ళీ అన్ని వాళ్ళు తీసుకుంటారు, అన్ని కొత్త కొత్తయే.
నీళ్ళు పెడితే బకెట్ దానికి.
చిన్న ఘోరం కాదు.
ఏ నువ్వైతే ఏం చెప్పా? నువ్వు ఎప్పుడన్నా చూసినావా?
చూసిన
ఏం చూసినావా?
ఏంది నువ్వు చూసింది?
విమానాలు ఏడా పై పోయేటప్పుడు కదా.
చూసిన
అదే
అది గుర్తుకు ఏమి కనుక్కోలేనే, మార్గం పడుతుంటాను నేను, అందుకే అట్ట ఏమన్నా
పేరు రాయిపోతుంది దానిపైన.
ఎందుకు అంటాను.
అది వద్దు,
పచ్చగా
అది మంది కాదు, అది మిషన్ మామది.
ఎవరిదేమా?
వాళ్ళు సపరేట్ పెట్టేసాయి బావాళ్ళ అంటే.
చెప్పులో ఇంకేం లేవా ఒకటివా ఇదే.
ఈ నుంచి ఒక అర్ధ కేజీయా తెల్లగడ్డలు ఎత్తుకోమంటున్నారు అమ్మా.
ఎందుకా?
తెల్లగడ్డతారన్న పసులు ఇచ్చేదా?
ఎత్తుకోబోతే పోతా.
అర్ధ కేజీ అంటున్నారు, అర్ధ కేజీ ఎత్తుకోమంటున్నారు రెండు నుంచి.
ఎత్తుకోబోవచ్చు, పోయి ఎత్తుకుంటా.
నీ కార్డు.
ఏందో మాట్లాడుతుందా అమ్మ?
ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోండి అత్త, జర్నీ చేసి వచ్చింది కదా అందుకు పడుకో ఉన్నది.
చూడు, నేను వీడియో తెచ్చామంటే సాయంకాలం అందరం కూర్చొని ఉన్నాం. ఏందో మా అమ్మ మా తమ్ముడు ప్రసన్న వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
నేను మాట్లాడినా కట్ చేసినా, ఒరి ఏమి కట్ చేస్తావు అన్నాడు. ఒరి కట్ చేసి ఏమి లేదు, సరే లేరా మేము మాట్లాడుతున్నామా, సరే అమ్మ నిద్రపోతుందంటే ఏం చేస్తున్నది అంటాడు మళ్ళీ.
నేను మహేష్ నెంబర్ ఇదే అన్నాడు, కాదని కట్ చేసేసిన మొన్న అనుకోండి నేను. ఎవరు రాజమ్మ మొగుడు, ఆయన ఫోన్ చేస్తా ఉంటాడు రోజు.
ఏమని చేస్తా ఉంటాడు ఫోన్ ఫోన్ చేసి ఏం బాగున్నావు లేదని అడుగుతూ ఉంటాడా?
నేను మాట్లాడు పిల్లలు మాట్లాడతారు.
అందుకని
అన్ని కూరలున్నా కూడా మహేష్కి మళ్ళీ ఊరే కావాలంట. నన్ను కూర్చునేదాన్ని లేపి మరీ ఎత్తుకోరమ్మంటాడు.
నన్ను అడిగినావు, నన్ను అడిగితే పోయి ఎత్తిపోయి తీసుకొచ్చుకోపో నువ్వే వెళ్ళని చెప్పి.
చూడా
చూడు మా అమ్మ కూడా ఎడ చూస్తున్నారు, ఏమిరా ఎందుకు నువ్వు అన్నిసార్లు చెప్పడము, తీసుకొచ్చుకున్నాను పోయి అని.
ఎందుకు చెప్తావు
చెప్తా, నువ్వు ఎందుకు నేది, నువ్వు ఎందుకు నేను తీసుకోరా.
అంటే పెట్టి కూడా అందరు తింటా ఉండరు.
నువ్వు తిని ఫస్ట్, నన్ను కాదా.
మా
అందించావా? ఎంత అయింది?
కానీ కానీ ఏం చూస్తున్నా.
ఎంత మరి?
ఈ వీడియో పార్ట్ వన్ ఇది, అంటే నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళామా, హెల్త్ ఎలా ఉన్నది, నెక్స్ట్ పార్ట్ టూలో వస్తుంది. ప్లీజ్ మా వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
Thank you for watching.
Bye.
Bye bye.